హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే budankaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇవి దోసకాయలు లాగే చిన్న సైజులో ఉంటాయి. ఇవి మా దగ్గరనైతే బుడంకాయలు అంటారు. మీ దగ్గర ఏమంటారో కింద నాకు కామెంట్ చేయండి. ఇవి ఎక్కువ విలేజ్లో పొలాల దగ్గర చేనులో ఎక్కువ పండుతాయి. ఇవి పచ్చడి కానీ కర్రీ కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక క్లాత్తో తుడిచి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కడిగేసుకొని తుడిచి పక్కన పెట్టుకున్నాము. ఇవి తడి లేకుండా మొత్తం ఆరిపోయినాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవి మొత్తం తడి లేకుండా ఆరినాకనే కట్ చేసుకోవాలి. తడి ఏమన్నా ఉంటే పచ్చడి తొందరగా బూజొచ్చేస్తుంది. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పచ్చడి చేస్తే మీకు చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా వేడైనాక దాంట్లో 2 స్పూన్ల మెంతులు వేసి వేయించుకోవాలి. ఈ మెంతులు మంచిగా దూరగా వేగేంత వరకు వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోనే 2 స్పూన్ల జీలకర్ర, 3 స్పూన్ల ఆవాలను వేసి వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారినాకే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పచ్చడికి కావాల్సిన తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లో ఒక పెద్ద గ్లాసు ఆయిల్ వేసుకుంటున్నా. ఇక్కడ నేను అరకిలో బుడంకాయలకి క్వాంటిటీ చెప్తున్నాను. ఆయిల్ బాగా వేడైనాక దాంట్లోనే పోపు గింజలు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకును, కొద్దిగా ఇంగువ, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయినాక దాంట్లోనే ఎల్లిపాయ పేస్టును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఎల్లిపాయ పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చడికి కావలసిన జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నెలో వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు తాలింపు పూర్తిగా చల్లారిపోయింది. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పొడి 2 స్పూన్లు వేసుకుంటున్నా. 4 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న బుడంకాయ ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడికి ఉప్పు కారము కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. అలా అయితేనే మనకి పచ్చడి ఖరాబ్ కాకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతే అండి, మన budankaya pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి వేరొక బౌల్లోకి వేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. 2 రోజుల తర్వాత పచ్చడి ఊరినాక తింటే ఇంకా బాగుంటుంది. నేను చేసిన budankaya pachadi మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.